ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నాను. ఈ ఈ సీజన్లో ఇదే నేను చేసే ఫస్ట్ మామిడికాయ పప్పు. చూడండి, మామిడికాయ పప్పు చేయాలంటే మామిడికాయలు ఇలా ఉండాలి, షేపు కొంచెం పొడవుగా ఉంటాయి కదా, అవి తీసుకోవద్దు. అవి తీసుకుంటే తీయగా ఉంటుంది పప్పు, పుల్లగా రాదు. మామిడికాయ పప్పులోకి మనం పుల్ల మామిడికాయలు తీసుకోవాలి ఎప్పుడైనా. తర్వాత ఈ మామిడికాయలకు సొనకారి ఉంటుంది కాబట్టి మొత్తం మంచిగా ఒక పది నిమిషాలు వీటిని నానబెట్టుకుంటే సొన మొత్తం పోతుంది. ఆలోపు కందిపప్పు కడిగేసుకుందాము. కందిపప్పుతోని మామిడికాయ పప్పు చేస్తేనే బాగుంటుంది, ఎక్కువ రుచిగా ఉంటుంది. శుభ్రంగా పప్పు మొత్తం కడిగి నీళ్లు పోసి ఒక అరగంట సేపు ఇట్లా నానబెట్టుకోవాలి. అరగంట సేపు పప్పు నానబెట్టుకుంటే మెత్తగా మంచిగా ఉడుకుతుంది. ఇప్పుడు కొద్దిగా పప్పులో వేసుకోవడం కోసం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు ఇవన్నీ కడిగి పెట్టుకోవాలి. ఇవి మనం నానబెట్టుకున్నాం కదా, ఇవి ఇప్పుడు మంచిగా క్లీన్ అవుతాయి. ఆ తర్వాత వీటిని చెక్కు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముందు ఇట్లా ఫస్ట్ కొంచెం కత్తితోని ముందటిది తీసేసి, ఆ తర్వాత ఆలు పీలర్ ఉంటుంది కదా, దాంతో ఇట్లా చెక్కు తీసుకుంటే మంచిగా వస్తుంది. కత్తితోని చెక్కుతే ఎక్కువ మామిడికాయ కూడా పోతుంది చెక్కుతో పాటు. అందుకని ఆలు పీలర్తో ఇలా తీస్తే మొత్తం ఒకే రకంగా వస్తుంది అన్నట్టు. అందుకని ఎప్పుడు మామిడికాయ పప్పు చేసినా ఇట్లా ఆలు పీలర్తో పీల్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా మొత్తం పొట్టు తీసేసుకోవాలి, అంటే చెక్కు తీసేసుకోవాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయాలి. ఇప్పుడు వీటిని కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, రెండు టమాటాలు ముందే కట్ చేశాను. ఇప్పుడు మామిడికాయ ముక్కలు కట్ చేసుకుంటున్నా. దీంట్లో పిక్క ఉన్నట్టున్నది, కొంచెం గట్టిగా వస్తుంది ఉందండి. మామిడికాయలు చిన్నగానే ఉన్నా కానీ పిక్క మాత్రం తయారైపోయింది. ఈ సీజన్లో చేస్తున్న ఫస్ట్ మామిడికాయ పప్పు ఇది. చూడండి, పిక్క వచ్చేసింది. ఈ పిక్క తీసేసి చిన్న చిన్న ముక్కలుగా మనం మామిడికాయ ముక్కలు కట్ చేసేసుకోవాలి. ఒక మామిడికాయకి పిక్క తయారైంది, ఒక మామిడికాయకి జీడి మాత్రమే ఉంది. ఈ జీడి తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఈ సైజులో మామిడికాయ ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పప్పులోకి ఇవన్నీ వేసేసుకోవాలి. ఇందులో వేసేస్తున్నాను టమాటో, పచ్చిమిర్చి, కొత్తిమీర, మామిడికాయ ముక్కలు. ఇవన్నీ మనం పప్పులో వేసేసుకోవాలి.
అసలు అన్నిటికంటే ఈజీ అండి ఈ మామిడికాయ పప్పు చేయడము, కాసేపట్లో అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి రెండు చెంచాల కారం వేసుకుంటున్నాను. ఎందుకంటే మనం పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువగానే వేసాం కాబట్టి రెండు లేదా రెండున్నర చెంచాల కారం పడుతుంది. తక్కువ కారం తినేవాళ్ళు రెండు చెంచాలు, ఎక్కువ కారం తినేవాళ్ళు రెండున్నర చెంచాలు అలా వేసుకుంటే చాలు. ఉప్పు రుచికి సరిపడినంత వేసుకోవాలి. నేను ఎప్పుడైనా చేతితో ఇలా నా అందాజ వెమ్మటే వేస్తాను, స్పూన్స్తో కొలవను. ఉప్పు కరెక్ట్గా సరిపోతుంది ఇట్లా వేస్తే, కొంచెం అటు ఇటు అవ్వదండి. చింతపండు వేయాల్సిన పని లేదు, ఎందుకంటే మనం పులుపు కోసమే చింతపండు వేసుకుంటాము. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేస్తున్నాను. పులుపు కోసం మనం మా మ్యాంగో ముక్కలు వేసాం కాబట్టి చింతపండు వేయాల్సిన అవసరం లేదండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ లేదా రెండు టేబుల్ స్పూన్లకు నూనె యాడ్ చేసుకోవచ్చు. కావాలంటే ఇప్పుడే మనం ఇందులో కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీలో పట్టి కూడా వేసుకోవచ్చు. అలా చేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుంది పప్పు. ఇప్పుడు నేను మాత్రం డైరెక్ట్ మిర్చి వేసాను. కొంచెం జీలకర్ర వెల్లుల్లి దంచుకొని వేస్తాను. కొంచెం వెల్లుల్లి అలాగే జీలకర్ర కలిపి ఇలా కచ్చపచ్చగా దంచుతున్నాను. కచ్చపచ్చగా దంచి ఇందులో వేస్తున్నాను చూడండి. ఇలా వేసుకుంటే పప్పు చాలా రుచిగా ఉంటుందండి. వెల్లుల్లి అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలిసేలా కలుపుతున్నాను. ఆ తర్వాత మనము మూత పెట్టేసుకోవాలి కుక్కర్కి. విజిల్ కూడా పెట్టేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై పెట్టుకొని ఫుల్ ఫ్లేమ్లో మాత్రం ఎప్పుడూ పప్పు పెట్టి ఉడికించకండి, ఎందుకంటే గ్యాస్ ఎక్కువ వేస్ట్ అవుతుంది తప్పితే అంత తొందరగా ఉడకదు. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి ఎప్పుడైనా. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది పదిహేను నిమిషాలు ఉడికిస్తే అందులోనే ఆవిరికి కుక్కర్లో మంచిగా పప్పు ఉడికిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందామని గిన్నె పెట్టుకున్నాను. నేను తీసుకున్న పప్పుకు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే పోపు కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి పప్పు మొత్తం ఇలా కలుపుకోవాలి. కావాలంటే పప్పు దువ్వతో కూడా మీరు మొత్తం ఇలా మెత్తగా చేసుకోవచ్చు. కాకపోతే చూడండి, ఈ స్టేజ్లో ఉంటేనే పప్పు చాలా బాగుంటుంది. ఇక్కడ ఎంత పలచగా ఉందో చూడండి, ఇలా ఉండాలి పప్పు. ఎందుకంటే మనం వండగానే తినము, కొంచెం టైం పడుతుంది. ఆ టైంలో పప్పు రెస్ట్ అవుతుంది కదా, అప్పుడు గట్టిగా అవుతుంది. మార్నింగ్ టు ఈవినింగ్ తినాలంటే రాత్రి సమయం వరకైతే మొత్తమే గట్టి పడిపోతుంది, ముద్దపప్పులాగా అవుతుంది. అలా కాకుండా కొంచెం ఇలా పలచగా పప్పు తయారు చేసుకుంటే ఒక గంట సేపు పక్కకు పెట్టుకొని ఆ తర్వాత మనం తింటే కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటుంది. ఒకవైపు పప్పు పెట్టి ఇంకో సైడు అన్నం కూడా వండేసాను. ఇప్పుడు ఎండుమిర్చి రెండు వేస్తున్నాను ఇలా చిన్నగా తుంపుకొని.
ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్లు అంత ఉంటాయి అంతే అండి. మరి ఎక్కువ కూడా వేసుకోవద్దు, అలాగని తక్కువ కూడా వేయొద్దు. జీలకర్ర ఎక్కువ వేసినా సరిపోతుంది కానీ ఆవాలు ఎక్కువ వేయకండి, చేదు వస్తుంది. ఇది కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలండి. ఈ వెల్లుల్లి రెబ్బలు రెడ్ కలర్ వచ్చే వరకు నూనెలో వేయిస్తే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఆ స్మెల్ చూసుకొని అప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఎర్రగా వేగే వరకు మనం వెల్లుల్లి రెబ్బల్ని వేయిస్తే పప్పుకు ఆ ఫ్లేవర్ మొత్తం పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనం వేసిన వెల్లుల్లి రెబ్బలు ఇలా కొంచెం రెడ్ కలర్లోకి రావాలి, అంటే గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇప్పుడు మంచి మనకు వాసన వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి మనం కరివేపాకు వేసుకోవాలి. ఫైనల్గా కొద్దిగా పసుపు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పోపు యాడ్ చేసుకుందాము. ఇలా పోపు వేసుకుంటే పప్పుకు మంచి రుచి వస్తుంది. చూసారా, పప్పు కలర్ చూస్తేనే తెలిసిపోతుంది ఎంత బాగా కుదిరిందనేది. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. కరెక్ట్గా ఈ స్టేజ్లో ఉండగానే మనం పోపు వేసుకోవాలి. కమ్మ కమ్మటి పుల్ల పుల్లటి మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. హస్బెండ్ లంచ్ బాక్స్లోకి నేను ఈరోజు ఈ పప్పే పెడుతున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీలో కనుక ఎవరైనా ఇప్పుడే ఫస్ట్ టైం మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారా ఫ్రెండ్స్, అయితే వీడియోని ఫుల్గా చూసినందుకు చాలా చాలా thank you. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను ఏదైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు అది మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు ఫ్రీగా ఉన్న టైంలో వీడియో ఫుల్గా చూసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.